అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థమొచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి అయితే మీకు అందించబోతున్నారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని ఈరోజు మార్చేస్తుంది. మరియు ఒక స్త్రీ మీ జీవితంలో ఈరోజు ఎంట్రీ ఇస్తుంది. ఆ స్త్రీ కారణంగా మీకు ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. మనసులో ఉన్నటువంటి ప్రేమ విషయం బయట పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు చేస్తున్నటువంటి ప్రతి పని కూడా మీరు ఈరోజు శ్రద్ధగా చేస్తారు. ఒక స్నేహితుడు మీకు చాలా బాగా సహకారం కూడా అందిస్తారు. కానీ స్నేహితులలో కొంతమంది శత్రులు కూడా ఉన్నారనే విషయాన్ని కూడా ఈరోజు మీరు గుర్తిస్తారు. ఆ శత్రుల నుంచి మీకు ఎటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే మెడలో కాలభైరవ రూపం ధరించండి. శుభప్రదంగా ఉంటుంది. ఎటువంటి హాని మీకు దరిచేరదు. ప్రయాణాన్ని నివారించండి. గర్భిణీ స్త్రీలు ప్రత్యేకమైనటువంటి విశ్రాంతి తీసుకోవాలి. వివాహ జీవితంలో తేడాలు రాకుండా చూసుకోవాలి. భార్య భర్తల మధ్య ప్రేమ పెరిగే అన్ని ప్రయత్నాలు అయితే ఈ రోజు జరుగుతాయి. ప్రియమైన వారితో తేడాలు రాకుండా చూసుకోవాలి. మరి ఈ రోజు కనుక గొడవలైనట్లయితే కనుక మీకు సమస్యలు అనేవి పెరిగిపోతాయి. కాబట్టి ఎవరితో కూడా గొడవలు జరగకుండా చూసుకోవాలి. మరి ఈ రోజు ఈ రాశివారు మాత్రము ఇక మీ యొక్క చార్మింగ్ ప్రవర్తన ఈరోజు అందరిని ఆకట్టుకుంటుంది. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది. కుటుంబంతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవలసినటువంటి సమయము. ఒకసారి మీరు మీ యొక్క భాగస్వామిని కలిశారంటే ఇక మీకు ఎవరు కూడా అవసరం ఉండరు. మీరు మాత్రం ఈరోజు ఈ వాస్తవాన్ని తెలుసుకోబోతున్నారు. నిజమైనటువంటి పవిత్రమైనటువంటి ప్రేమ మీకు ఈరోజు అందబోతుంది. తొందరపాటు నిర్ణయాలను మానుకోండి. ఆఫీసులో మిమ్మల్ని ఈరోజు మరి ఒక అందమైనటువంటి దాంతో కొంతమంది ఆశ్చర్యపరిచే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు కావాలనుకున్న విధముగా చాలా వరకు నెరవేరడంతో ఈ రోజు కూడా మీకు చాలా సంతోషాన్ని కల్పిస్తుంది. అంతులేని ప్రేమ పారవస్యంలో ముంచెత్తి మిమ్మల్ని ఆశ్చర్యపరిచేందుకు వీలుగా మీ భాగస్వామి రోజు ఫుడ్ మూడ్లో ఉన్నారు. ఈ విషయంలో మీరు చాలా బాగా మీకు అదృష్టవంతులు అనిపిస్తుంది. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము మరి సాధ్యమైతే కనుక తినేటటువంటి ఆహార వస్తువులైనా సరే లేదా మరి ఉపయోగించే వస్తువులైనా సరే దానం చేయటం వలన మరి వృత్తిలో విజయం సాధించటానికి మంచిగా మరి ఉత్తమముగా ఉంటుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరగడానికి ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా పూజలు చేయటం వల్ల మంచి ఫలితాలు అందుకుంటారు. లక్కీ సంఖ్య 2, లక్కీ కలర్ అయితే మరి వెండి. మరియు ఈ రోజు ఈ రాశి వారు మాత్రము వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటే దాన ధర్మాలు చేస్తే మంచి జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.